హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. హోప్ మీరందరూ కూడా చాలా సేఫ్గా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో ఏంటంటే sarees shopping అని వెళ్ళామండి. ఇంకా ఫస్ట్ ఫస్టే పట్టు శారీస్ మొదలు పెట్టాము. చూడండి, కంచి పట్టు శారీ అన్నమాట. మెరూన్ రెడ్ శారీకి గ్రీన్ బార్డర్, గ్రీన్ పళ్ళు. అసలు జరీ అయితే ఎంత బ్రైట్ గా కనపడుతుందంటే లైటింగ్కే కాదండి, కెమెరాలోనే కాదు, రియల్ గా కూడా బార్డర్ చాలా బాగుంది. కంచి పట్టు ప్యూర్ అన్నమాట. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరే షాప్ ఉంది, అక్కడ చూసాను అనమాట నేను. ఆషాఢ మాసంలో ఆఫర్స్, శ్రావణ మాసం కదా, ఇంకా అందరు కూడా శారీస్ అన్ని పర్చేస్ చేస్తున్నారా? అందరు కూడా పర్చేస్ చేసినట్లయితే నాతో కూడా కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. ఇంకా వరలక్ష్మి వ్రతానికి వీటన్నిటి కూడా ఈ శారీ కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. పర్పుల్ మెజంతా అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. బ్లూకి మెజంతా బార్డర్ లాగా వచ్చింది. పళ్ళు, బూటీస్ ఈ శారీ కూడా చాలా బాగుందండి. కాస్ట్ అయితే మీకు ఎవరికైనా కావాలంటే అడగండి, నేను చెప్తాను. ఎందుకంటే ఇంకా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను అనుకోండి, మళ్ళీ వాళ్ళు ఎక్కువ ఈ మెసేజ్ పెట్టి ఇబ్బంది పెడతారేమో అనేసి మీరు నెంబర్ కావాలని అడిగితే నేనైతే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి, లేదంటే కమెంట్స్లో అయినా ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఈ శారీ కూడా బాగా అనిపించిందండి. వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకుంటే చాలా బాగుంటది ఈ శారీ కూడా. శారీ మొత్తం చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి, అట్ the same time పెద్ద పెద్ద బూటీస్ కూడా అక్కడక్కడ వచ్చినాయి అనమాట. బార్డర్ కూడా కాంట్రాస్ట్ గా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఇమిటేషన్ పట్టు శారీస్ వస్తున్నాయి కదండి, ఎంత గ్రాండ్ గా ఉంటున్నాయంటే ఈ శారీస్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంగేజ్మెంట్స్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి ఇట్లాంటి శారీస్ చాలా బాగుంటాయండి గెస్ట్ గా. అట్ the same time Varalakshmi వ్రతానికి కూడా, శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు కూడా చాలా బాగుంటాయి. అలాగే రాఖీ కూడా మీ సిస్టర్స్ కి అలా పెట్టాలంటే ఇలాంటివి కూడా చూసుకోవచ్చు. మీ వదిన వాళ్ళకి, మీ ఆడపడుచులకి ఇలా పెట్టాలనుకుంటే కనుక ఇలా ట్రై చేయొచ్చండి. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఈ శారీస్ వచ్చేసి four thousand, three five, four thousand five hundred, five thousand అట్లా ఉన్నాయన్నమాట డిజైన్ బట్టి. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అల్టిమేట్ గా pink border, pink blouse, pink పళ్ళు అయితే డెఫినెట్ గా ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. శారీ మొత్తం బ్రొకేటే వస్తుంది. కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఒకదానికి ఒకదానికి కలర్స్ అసలు పొంతనే లేదనమాట, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా.
ఈ శారీ వచ్చేసి మా సిస్టర్కి తీసుకున్నానండి. నేను వీడియో కూడా చూపిస్తున్నాను చూడండి. దీనికి బ్లౌజ్ కూడా సెట్ చేశాను. ఎలా స్టిచ్ చేశాను అని తెలుసుకోవాలంటే వీడియోని కూడా చివరి వరకు చూడండి. మొత్తం సిల్వర్ బూటీస్ వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి కట్టు చెంగు, అలాగే బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది అనమాట. కట్టు చెంగు కూడా ఒక మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. శారీ మాత్రం చాలా వెయిట్ లెస్ గా, చాలా కంఫర్ట్ గా చిన్న చిన్న ఫంక్షన్స్ కి, గృహ ప్రవేశాలకి అట్లా వెళ్ళేటప్పుడు, బర్త్డే పార్టీస్ కి బాగుంటాయి అన్నమాట. ఇందులో కలర్స్ అన్ని మంచి కలర్స్ అండి. లైట్ గంధం colour, light orange, pastel colours అన్నమాట. అలాగే స్కై బ్లూ, అలాగే పిస్తా గ్రీన్, అలాగే చూడండి ఇది కూడా పిస్తా గ్రీన్. ఇట్లా ఇవి కలర్స్ అన్నమాట ఇందులో. ఈ శారీ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడిందండి. ఇందులో టూ శారీస్ తీసుకున్నాం అనమాట. ఇది కూడా బాతిక్ ప్రింట్ లాగా చిన్న చిన్నది, చాలా బాగుందండి. డైలీ వేర్ కైనా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. వరలక్ష్మి వ్రతానికి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటది. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బూటీస్ వచ్చాయన్నమాట అట్లా వైట్ కలర్ లో. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అంచు కూడా చాలా బాగా వచ్చింది అనమాట, బార్డర్ కూడా. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి ఇవన్నీ కలర్స్ అన్నమాట. Wine colour, green colour, blue colour, light blue, Rama blue అట్లా అన్నమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇది వచ్చేసి జార్జెట్ శారీ అన్నమాట. డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. మొత్తం చెక్స్ వచ్చింది అనమాట, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో. బ్లౌజ్ మొత్తం మిర్రర్స్ వచ్చినాయి అనమాట. హ్యాండ్స్ కి హెవీగా వచ్చింది. ఇంకా బ్లౌజ్ మొత్తం మిర్రర్స్ అక్కడక్కడ వచ్చినాయి అనమాట. ఇందులో కలర్స్ ఇంకా ట్రెండింగ్ కలర్ పర్పుల్ కలర్ కూడా ఉందన్నమాట. గ్రీన్ ఉంది, చిన్న బార్డర్ చెక్స్ వచ్చినాయి అనమాట. పెద్ద బార్డర్ కి వేవ్ లైన్స్ లాగా వచ్చింది అనమాట. చూస్తే మీకు అర్థమవుతుంది. పర్పుల్ లో చూడండి, ఇది పెద్ద బార్డర్ కదా, దీనికి వేవ్ లైన్స్ లాగా వచ్చింది అనమాట. చెక్స్ వస్తే చిన్న బార్డర్ వచ్చింది. ఇవి కూడా ఫ్యాన్సీ టైప్ అన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. కలర్స్ కూడా రెడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా, అందుకని రెడ్ చూపించాను అనమాట ఇందులో. ఇది చూడండి, ఇది గద్వాల్ శారీ అన్నమాట. ఇది కూడా అంతే థౌజండ్ రూపీస్ పడింది. ఇది కూడా చాలా బాగుందండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. ఈ శారీ ఆ శారీ అని ఏం లేదు. ఇది కూడా పట్టు శారీ అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. ఫస్ట్ ఒక శారీ చూపించాను కదా, అదే అన్నమాట. అందులోనే ఇది ఇంకో కలరు, రెడ్డిష్ పింక్ అన్నమాట. ఈ కలరు చాలా బాగుంది కదా. శారీ మొత్తం గ్రీన్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
చూడండి ఈ శారీ చూడండి అసలు ఇంకెంత బాగుందో. ఇది వచ్చేసి ప్యూర్ రెడ్ అన్నమాట. ఇది కూడా ఫ్యాన్సీ శారీయే, చాలా బాగుంటది వరలక్ష్మి వ్రతానికి. ఇంకా నేను తీసుకున్నానని చెప్పాను కదా, శారీ మొత్తం ఎలా ఉంది అనేది వీడియో చూపిస్తున్నాను చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది అనేది ఈ వీడియో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మన వీడియోస్ అన్నిటిని కూడా మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు. శారీ మొత్తం ఇలా ఉందండి, ఫుల్ లుక్ చూపిస్తున్నాను. అలాగే బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేశాను. ఇప్పుడు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే పళ్ళుకి టసల్స్ ఇచ్చేస్తున్నారండి. టసల్స్ ఉంటే ఆ లుక్కే వేరు అసలు. ఇంకా పళ్ళు చూడండి ఎంత బాగుందో, లైట్ బేబీ పింక్ అన్నమాట. అలా ఉంది శారీ అంతా. మా అబ్బాయి తీస్తున్నాడు వీడియో. చూస్తున్నారు కదా, కట్టు చెంగులో ఇట్లా లైన్స్ వచ్చిందండి. ఇంత ఒక మీటర్ అంత వచ్చినట్టుంది, చూస్తున్నారు కదా. మనం చుట్టుకునేంత వరకు ఓన్లీ లైన్స్ వచ్చింది. ఆ తర్వాత నుంచి బుటీస్ వచ్చినాయండి. మిగతా శారీస్ కి మీరు అబ్జర్వ్ చేస్తే ఇది బుటీస్ ఇట్లా వచ్చినాయి అనమాట. మిగతా కలర్స్ లో కొన్ని శారీస్ కి ఏమో కర్వ్స్ లాగా వచ్చింది. ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి ఇచ్చేసాను అనమాట మా అక్కకి. చూడండి బ్లౌజ్ కి సింపుల్ గా పైపింగ్ చేసి హ్యాండ్స్ కి వచ్చేసి బో పెట్టాను అనమాట. బుగ్గ వచ్చేటట్టుగా కుట్టాను. లుక్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎవరైనా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోండి. ఇట్లా పైపింగ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి మాత్రం బో లాగా పెట్టాను అనమాట. ఫ్రంట్ కూడా సేమ్ అలాగే కుట్టాను. హ్యాండ్స్ చూడండి, ఇంకా ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి బో లాగా పెట్టాను అనమాట. ఈ శారీ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా శారీస్ ఫొటోస్ కూడా యాడ్ చేశానండి, దగ్గరగా ఎలా ఉంటాయి ఏంటి అనేది ఫొటోస్ కూడా చూసి ఎంజాయ్ చేయండి. Okay friends, thanks for watching, thanks for time, bye friends.